దాడి జరిగిన పన్నెండు రోజుల తర్వాత ప్రతీకారం తీర్చుకుంది. ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకుని పాక్ ఆక్రమిత కాశ్మీర్లోకి వైమానిక విమానాలు దూసుకెళ్లాయి. జైషే మహమ్మద్కు కీలకంగా ఉన్న మూడు ఉగ్ర స్థావరాలపై పాటు జైషే మహమ్మద్ కంట్రోల్ రూమ్స్ ను ధ్వంసం చేశాయి. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి అరుణ అందిస్తారు. అరుణ, ఈ దాడితో, ఈ ప్రతీకార దాడులతో పరిస్థితి ఎలా ఉండబోతుందంట?
ఖచ్చితంగా రెండు దేశాల మధ్య టెన్షన్ ఏదైతే ఉందో అది మరింత పెరిగే అవకాశం ఉంది. ఆ ఈ రెండు దేశాల మధ్య డైలాగ్ ఉండాలి అని ఒక మాట వినిపిస్తుంది. అయినా కూడా అటు పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని కాశ్మీర్ లోయలో సరఫరా చేయటం చూసిన తర్వాత indian army కూడా రెసిప్రోకేట్ అయింది. ఈ రోజు Pakistan army spokesperson Major General Asif Ghafoor ఒక ట్వీట్ చేస్తూ భారత వైమానిక దళాలు లైన్ ఆఫ్ కంట్రోల్ దాటాయి, అయితే పాకిస్తాన్ ఆర్మీ తిప్పికొట్టింది అని చెప్పారు. దాంతో భారత్ వైపు నుంచి కూడా న్యూస్ బయటకు వచ్చింది. ముఖ్యంగా న్యూస్ ఏజెన్సీలు ఈ న్యూ వార్తల్ని క్యారీ చేశాయి. ఈ రోజు ఉదయం మూడున్నర గంటలకు లేజర్ గైడెడ్ గైడెడ్ బాంబ్స్ వెయ్యి కేజీల లేజర్ గైడెడ్ బాంబ్స్ ఎల్ఓసిలో డ్రాప్ చేయడం జరిగింది అని చెప్పి ఏఎన్ఐ వంటి న్యూస్ ఏజెన్సీలు ఈ రిపోర్ట్స్ ని క్యారీ చేశాయి. పొద్దున్నే ఈ దాడి జరిగిందని ఆ ఫిబ్రవరి పద్నాలుగున ఏదైతే సిఆర్పిఎఫ్ జవాన్లు మీ అక్కడ వారిపైన ఏదైతే సంఘటన జరిగిందో దానికి బదులుగా భారతదేశ ఆర్మీ ఈ విధమైన చర్యలు చేపట్టిందని న్యూస్ ఏజెన్సీలన్నీ కూడా రిపోర్ట్ చేశాయి. వారు రిపోర్ట్ చేసిన దాని ప్రకారం ఎల్ఓసిలో పాకిస్తాన్ ప్రాంతంలో ఏదైతే జైషే మహమ్మద్ ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో వాటిపైన, ఆ స్థావరాల పైన భారతదేశ వైమానిక దళం వంద కేజీల లేజర్ గైడెడ్ బాంబ్స్ తో అటాక్ చేసిందని న్యూస్ రిపోర్ట్స్ వస్తున్నాయి. ఇక ఢిల్లీలో కూడా హోమ్ మినిస్ట్రీ, డిఫెన్స్ మినిస్ట్రీ ఇవన్నీ కూడా ప్రైమ్ మినిస్టర్ కి వీటికి సంబంధించి బ్రీఫ్ చేస్తాయని, హై లెవెల్ మీటింగ్ ఉంటుందని చెప్తూ ఉన్నారు. మరోవైపు ప్రైమ్ మినిస్టర్ ఈసరికే చెప్పారు, పుల్వామా ఘటన తర్వాత ఆ పూర్తిగా సైన్యానికి చేయాలనుకున్నది ఏదైనా కూడా అక్కడ జైషే మహమ్మద్ స్థావరాలను మట్టుబెట్టేందుకు సైన్యానికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చాము, సైన్యం కోరుకున్న తీరుగా అటాక్ చేయొచ్చు అని ఈసరికి ప్రధానమంత్రి చెప్పడం జరిగింది. ఇంకా ఇక్కడ మరో ముఖ్యమైన సంఘటన, రాజౌరి పూంచ్ జిల్లాల్లో పాకిస్తాన్ కూడా ఎల్ఓసిని వైలేట్ చేసింది, అక్కడ కాల్పులు జరిగాయి అని కూడా చెప్తున్నారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర రెండు దేశాలు తమ తమ శక్తి చాటుకోవడానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్నాయో దాని వలన ఒక ఉద్రిక్త వాతావరణం అన్నది ఉంది. కశ్మీర్ లో కూడా దీని ఎఫెక్ట్ ఉంటుంది.
భారత పాకిస్తాన్ల మధ్య ఎంత ఉద్రిక్తత, దాని ఎఫెక్ట్ అన్నది కాశ్మీర్ లోయలో చాలా కనిపిస్తుంది. అందుకనే చాలా మంది ఎక్స్పర్ట్స్ కూడా నిన్న మనకి Uday Bhaskar expert, defence expert Uday Bhaskar మనకి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో కూడా ఆయన చెప్పారు, ఈ రెండు దేశాల మధ్య చర్చలు జరగాలి, చర్చలు జరిగి ఈ విషయం పైన సీరియస్ డిస్కషన్స్ జరిగితే గానీ ఒక అంతిమ సొల్యూషన్ వైపు మనం వెళ్ళలేము, ఒక ఫైనల్ సొల్యూషన్ కావాలంటే చర్చలు అవసరమని చెప్తూ ఉన్నారు. చర్చలు అవసరము అన్న వాతావరణంలో ఈ విధంగా రెండు దేశాలు కూడా, అంటే పాకిస్తాన్ కూడా రాజౌరి పూంచ్ ప్రాంతంలో ఫైర్ చేయటం, ఎల్ఓసిని వైలేట్ చేసిందని చెప్పటం, అలాగే ఇప్పుడు మనం భారతదేశం వైపు నుంచి కూడా ఆర్మీ వెయ్యి కేజీల బాంబులు, లేజర్ గైడెడ్ బాంబులు అక్కడ వేశారని చెప్పటం, ఇవన్నీ ఖచ్చితంగా రెండు దేశాల మధ్య ఉద్రిక్త వాతావరణం అన్నది ఉంటుంది. రెండు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు ఈ నేపథ్యంలో దెబ్బతిన్నాయి. ఏదైతే మోస్ట్ ఫేవర్డ్ నేషన్ హోదా ఉందో అది పాకిస్తాన్ కి తొలగించడం జరిగింది. దాని వలన ఏదైతే ఇక్కడ ఇండియా నుంచి ఏదైతే దిగుమతులు పాకిస్తాన్ చేసుకుంటుందో దానిపైన ట్యాక్సెస్ పెరిగినాయి. అలాగే ఇప్పుడు సింధు జలాలను అక్కడి నుంచి ఇవ్వమని చెప్పి పాకిస్తాన్ పిఎం చెప్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఒక విధంగా చెప్పాలంటే ఆ ఆందోళన కలిగించే పరి పరిణామాలు. ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో ఈ ఈ పరిణామాలు పొలిటికల్ గా రెండు అటు అటువైపు నుంచి కానీ ఇటువైపు నుంచి కానీ చూస్తే దానివల్ల జరిగేది ప్రజలు, సాధారణ సామాన్య ప్రజలకి, ముఖ్యంగా కాశ్మీర్ లోయలో ఉండే ప్రజలకి ఖచ్చితంగా ఇబ్బంది కలిగించే పరిణామాలు ఉంటాయన్నది కష్టం. ప్రోగ్రెసివ్ గా ఉండే వాళ్ళు చాలా మంది రెండు దేశాలు సమస్యను చర్చల ద్వారా దీనిపైన డిస్కషన్ చేసి ఈ సమస్యకి ఒక ఫైనల్ సొల్యూషన్ తెచ్చుకోవాలి అని చెప్తూ ఉన్నారు. మరోవైపు ఈ విధంగా అటాక్స్ జరగటం వీటన్నిటి మీద కూడా కొంత ఆందోళన అన్నది సర్వత్రా వ్యక్తమవుతోంది. మరి కాసేపట్లో డిఫెన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ అలాగే రాజ్నాథ్ సింగ్ వీళ్ళంతా కూడా ప్రైమ్ మినిస్టర్ తో సమావేశం అవుతారని చెప్తున్నారు. ప్రైమ్ మినిస్టర్ తో సమావేశమై రాత్రి జరిగిన దానిపైన మొత్తం అప్డేట్ ఉంటుందని చెప్తున్నారు. హై లెవెల్ మీటింగ్ అన్నది ఉంటుందని చెప్తున్నారు. భారత ప్రభుత్వం ఏదైతే ఫిబ్రవరి పద్నాలుగున ఈ సిఆర్పిఎఫ్ జవాన్ల పైన దాడి జరిగిందో దానికి ప్రతీకారంగా ఈ దాడి జరిగింది, ఈ దాడి చేశాము అన్న తీరున చెప్తూ ఉన్నారు. ఆ తీరున రెస్పాన్సెస్ వస్తున్నాయి. కానీ ఈ రెండు దేశాలు ఇంత ఉద్రి ఇంత టెన్షన్ భరితమైన, ఇంత ఉద్రిక్త భరితమైన, ఇంత ఆ మీరు మాకు అటాక్ చేస్తే మేము కూడా ఒప్పుకోము, మేము కూడా మీకు అటాక్ చేస్తాము అన్న వైఖరిలో ఉండటం అన్నది ఖచ్చితంగా సాధారణ ప్రజల మీద, సామాన్యుల మీద రెండు దాయాది దేశాలు మధ్య టెన్షన్ ఉంటే బెనిఫిట్ పొందేది మాత్రం ఆయుధాలు అమ్ముకునే దేశాలు అన్నది అందరికీ తెలిసిన అంశం, స్పష్టం ఇది. కాబట్టి ఈ విషయం పైన కొంత ఆందోళన వ్యక్తమవుతుంది. అదే పాకిస్తాన్ చేసిన చర్యలు ఏదైతే ఉందో వాళ్ళు దాన్ని నిరాకరిస్తున్నప్పటికీ ఆ ఈ జైషే మహమ్మద్ కి వాళ్ళు అక్కడ అండ కల్పించడం, పాకిస్తాన్ లో వాళ్ళ ఉగ్రవాద స్థావరాలు ఉండటం, ఇవన్నీ ప్రపంచానికి తెలిసిందే. దీ దీనిపైన అటు నుంచి ఉగ్రవాదాన్ని సరఫరా చేయటం, ఆ ఇక్కడి నుంచి ఆ ఉగ్రవాదం పైన అటాక్ జరగటం, ఈ రెండు వ్యవహారాల వలన రెండు దేశాల సంబంధాలు ఆ చెడిపోవటం, ఇవన్నీ కూడా ఆందోళన కలిగించే అంశం కళ్యాణ్.
అయితే అరుణ, ఇప్పటికే సుప్రీంకోర్టులో విచారణ నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్లో పరిస్థితి కాస్త ఉద్రిక్తంగా ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు అక్కడ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఎలా ఉండబోతుందంటారు?
ఖచ్చితంగా ఇది జమ్మూ కాశ్మీర్ లో ఈ రెండు దేశాల మధ్య ఉండే ఉద్రిక్తత అనేది అక్కడ యువత మీద చాలా ఎఫెక్ట్ ఉంటుంది. మనం గమనించినట్లయితే మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు పాకిస్తాన్ ముందున్న ఆప్షన్స్ లో పాకిస్తాన్ సారీ కాశ్మీర్ తో ఉన్న ఆప్షన్స్ రెండు ఉన్నాయి. వాళ్ళు స్వతంత్రంగా ఉండవచ్చు, భారతదేశంతో కలిసి ఉండొచ్చు, లేదా పాకిస్తాన్ తో వెళ్ళవచ్చు. కానీ పాకిస్తాన్ తో వెళ్లకుండా స్వతంత్రంగా ఉండకుండా భారతదేశంతో వాళ్ళు కలిసి సెయిల్ కావడం జరిగింది. అట్లాంటిది ఇప్పుడు కాశ్మీర్ లో అటు మేము పాకిస్తాన్ తో కలిసి ఉండము, భారతదేశంతో కలిసి ఉండము, ఇండివిజువల్ గా స్వతంత్ర దేశంగా ఉంటాము అన్న పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలో రెండు దేశాల మధ్య అంటే కాశ్మీర్ అటు పాకిస్తాన్ భారతదేశం మధ్య ఉన్న ప్రాంతం, ఈ రెండు దేశాల మధ్య జరిగే ఒత్తిడి, టెన్షన్ అన్నది ఆ పాకిస్తాన్ లో చాలా ఎఫెక్టివ్ కనిపిస్తుంది. ఆ ముఖ్యంగా అక్కడ ఆర్టికల్ త్రీ సెవెంటీ వయలేషన్ గురించి వాళ్ళు పెద్ద ఎత్తున చర్చ చేస్తున్నారు. అలాగే ఆర్టికల్ థర్టీ ఫైవ్ ఏ గురించి పెద్ద ఎత్తున వాళ్ళకి కన్సర్న్స్ ఉన్నాయి. ఇవి ఇవన్నిటితో పాటు ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్త వాతావరణం అన్నది ఖచ్చితంగా కాశ్మీర్ లోయలో ఒక అన్రెస్ట్, ఒక రకమైన ఉద్రిక్త పరిస్థితులు అన్నది ఆ సృష్టిస్తుంది. ఇక యువత అన్నది ఇంకా యువత యువత ఈచరికే కొంత ఆ పాకిస్తాన్ అనేది మనకి ఇక్కడికి భారతదేశానికి ఆయుధాలు సప్లై చేస్తే ఆ ఆయుధాలను ఉపయోగించే మానవ వనరు ఏదైతే ఉందో అది కాశ్మీర్ లో ఉన్నది. మానవ వనరు అన్నది కాశ్మీర్ నాగరికులు. ఆ నాగరికులు ఈ ఉద్రిక్త పరిస్థితుల వలన ఏ స్టాండ్ తీసుకుంటారు, ఎటువైపు ఉంటారు అన్నది చాలా కీలకమైన అంశం. భారతదేశం చేస్తున్న ఈ చర్యలను పాకిస్తాన్ నాగరికులు ఏ విధంగా తీసుకుంటారు, అక్కడ సారీ కాశ్మీర్ నాగరికులు ఏ విధంగా తీసుకుంటారు, ఆ ఇవన్నీ కూడా ఒక విధంగా చెప్పాలంటే చాలా కన్సర్న్ విషయాలు. ఈ కాశ్మీర్ సమస్య అన్నది చర్చలతో చర్చలతో దీన్ని డీల్ చేయాలి అని వినిపిస్తున్న వాదన ఒకవైపు ఉంటూ ఉంటే, మరోవైపు మా పైన దాడి జరిగింది కాబట్టి దీనిపైన తిప్పికొట్టే దాడి చేస్తాము అన్నది ఇంకోవైపు, సైన్యాల మధ్య పోటీ అన్నది అటు పాకిస్తాన్ సైన్యం ఇటు భారతదేశ సైన్యం మధ్య ఉన్న పోటీ, మా మమ్మల్ని మట్టు పెడితే మిమ్మల్ని కూడా మేము విడిచిపెట్టము అన్న వైఖరి, ఇదంతా కూడా ఖచ్చితంగా సామాన్య ప్రజలపైన, ముఖ్యంగా కాశ్మీర్ లోయలో ఉన్న యువత పైన ఎఫెక్ట్ ఉంటుంది. దీని దీని ఎఫెక్ట్ భారతదేశం భారతదేశం ఈ సమస్యని ఎలా డీల్ చేయాలన్న దానిపైన మరింత జటిలం అవుతున్న పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కళ్యాణ్
చరణ, పాక్ సైన్యం ఎలాంటి స్టెప్ తీసుకుంటుందంటారు? ఎల్ఓసి దాటి చేసిన అటాక్ని, ఈ ఉగ్రవాదులపై చేసే అటాక్ని ఎలా చూస్తుంది, ఎలాంటి స్టెప్ తీసుకుందంటారు?
కళ్యాణ్ మనం గమనించాల్సింది పాకిస్తాన్ అనేది ఒక ఫెయిల్డ్ స్టేట్. మనలాగా వాళ్ళు ప్రజాస్వామ్య దేశం కాదు. వాళ్ళకి అసలు ప్రజాస్వామ్యానికి సంబంధించిన ప్రజాస్వామ్యం యొక్క ఏమంటారు ఆ గౌరవప్రదమైన జీవితం అన్నది పాకిస్తాన్ కి తెలియదు. అందుకనే వాళ్ళు అంతగా ఉగ్రవాద సంస్థలకి అండ ఇవ్వగలుగుతున్నారు కూడా. పాకిస్తాన్ అన్న దాని పాకిస్తాన్ ని మనం పోటీగా తీసుకున్నప్పుడు మనం ఖచ్చితంగా గమనించాల్సింది ఏంటంటే భారతదేశం ఒక ప్రజాస్వామ్య దేశం, ఒక పరిపుష్టమైన ప్రజాస్వామ్య దేశం. ఒక ప్రజాస్వామ్యం అంటే తెలియని ఒక ఫెయిల్డ్ స్టేట్ పాకిస్తాన్. చాలా వరకు పాకిస్తాన్ లో జరిగే ప్రధానమైన నిర్ణయాలు చాలా వరకు అక్కడున్న ఆర్మీ వాళ్ళే తీసుకుంటారు. పాకిస్తాన్ ప్రధాని కూడా ఆర్మీ చేతిలో ఒక కీలుబొమ్మ అనేది ప్రపంచమంతా తెలిసిన విషయం. కాబట్టి ఈ ఈ సమస్యను డీల్ చేసేటప్పుడు ఖచ్చితంగా భారతదేశం ఒక పెద్దన్న వైఖరి తీసుకున్నప్పుడే ప్రపంచ దేశాల్లో భారతదేశం తాలూకా ప్రతిష్ట, గౌరవం పెరుగుతుంది. అందులో ఎటువంటి అనుమానమే లేదు. పాకిస్తాన్ అనేది ఒక ఫెయిల్డ్ స్టేట్ కాబట్టి దానికి అసలు ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యంలో జీవించి గౌరవించే ఆ ప్రజాస్వామ్యం యొక్క గౌరవం అన్నది ఆ దేశానికి తెలియదు. మొదటి నుంచి కూడా భారతదేశంతో విడిపోయిన తర్వాత భారతదేశంలో ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఎక్కడ మనగలిగినాయి? అంతా కూడా ఆర్మీ అండర్ లోను, ఆర్మీ కంట్రోల్ లోను, ఆర్మీ చెప్పు చెప్పు చేతల్లోనూ ఉంది. ఈ రోజు అక్కడ ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ అక్కడ ఆర్మీని కంట్రోల్ చేసే పరిస్థితులు ఎక్కడున్నాయి? కాబట్టి భారతదేశం పాకిస్తాన్ తో డీల్ చేసినప్పుడు కేవలం ఆర్మీ టు ఆర్మీ అన్నట్టు డీల్ చేయకూడదు. ఖచ్చితంగా ఒక పెద్దన్నలా వ్యవహరించాలి. మనది ఒక పరిపు పటిష్టమైన ప్రజాస్వామ్య దేశం, ఏషియాలో ఒక బలం బలీయమైన ప్రజాస్వామ్య దేశం. కాబట్టి మనం ఈ సమస్యను డీల్ చేసినప్పుడు భావావేశాలతో డీల్ చేస్తే అంతర్జాతీయంగా మన దేశ ప్రతిష్ట పలచనవుతుందనేది స్పష్టం. కనుక ఈ ప్రోగ్రెసివ్ గా ఆలోచించే వాళ్ళు కానీ, ఇప్పుడు మనకి నిన్న ఉదయ్ భాస్కర్ ఇచ్చారు, సెంటర్ ఫర్ స్టడీస్ లో ఉన్న విజయ విజయభాస్కర్ గారు మన మన రిపోర్టర్ ప్రసాద్ చేయాలి అని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ రెండు దేశాల సమస్య ఏదైతే ఉందో అమెరికాకి ఒక అమెరికాకి ఒక అవకాశము వాళ్ళ ఆయుధాలు అమ్ముకోవటానికి. అసలు చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలు ఆయుధాలు అమ్ముకోవటానికి కశ్మీర్ భారతదే కశ్మీర్ సమస్యని ఒక అవకాశంగా చూస్తూ ఉన్నాయి. ఆ విషయం అందరికీ తెలిసిందే. భారతదేశం పాకిస్తాన్ ఎంతగా తెచ్చుకుంటే ఆయుధాలు అమ్ముకునే దేశాలకి అంత ఉపయోగం. ఆ ఇటువంటి పరిస్థితుల్లో ఆ ఎక్కువ మంది చెప్పే మాట, భారతదేశం ఒక పెద్ద రోల్ ప్లే చేయాలి, పాకిస్తాన్ ఎక్స్పోజ్ చేయాలి. పాకిస్తాన్ చేస్తున్నదంతా తప్పనేది అందరికీ సర్వత్రా తెలుసు. కనుక దాన్ని ఎక్స్పోజ్ చేసే విధంగా కేవలం సైనిక చర్యలు, దాడి ప్రతి దాడి వలన ఆ ఉపయోగం ఉండదు. దానివల్ల భారతదేశం తన స్థానాన్ని తగ్గించుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఈ జరిగిన దానికి దౌత్యపరంగా కూడా ఏం చేయాలి అన్న దానిపైన అంతర్జాతీయంగా కూడా సపోర్ట్ తీసుకోవటం, ఇవన్నీ విషయాలపైన ఆలోచన చేయాలి అన్నది కూడా చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఉగ్రవాదులు, ఇక్కడ ముఖ్యమైన విషయం గమనించాలి కళ్యాణ్, మనకు ఆఫ్ఘనిస్తాన్ లో జరిగిన పరిణామాలు. ఆఫ్ఘనిస్తాన్ లో ఎప్పుడైతే అమెరికా తన సైన్యాన్ని ఉపసంహరించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని అనుకుందో, అక్కడ భారత సైన్యం కూడా వచ్చేయవలసి వచ్చింది. అక్కడ మొత్తం తాలిబాన్ చెప్పు చేతల్లోకి ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళింది. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ చెప్పు చేతల్లోకి తీసుకున్న వాళ్ళు కశ్మీర్ ని పైన వాళ్ళ దృష్టి పడింది అనేది ఎక్స్పర్ట్స్ చెప్తున్న మాట, విశ్లేషకులు చెప్తున్న మాట. ఈ వాళ్ళంతా కూడా తమ ఎనర్జీస్ మొత్తం కూడా ఇక్కడ ఉపయోగిస్తారు అన్నది ఒక ఎక్స్పర్ట్స్ చెప్తున్నమాట. సో ఈ విషయాలన్నీ కూడా ఈ సైనిక పరమైన చర్యలు, ఈ రోజు ఈ వెయ్యి కేజీల బాంబులు, లేజర్ గైడెడ్ బాంబులు ఇవన్నీ కూడా ఆ పాకిస్తాన్ ఎల్ఓసిలోన అక్కడ ఉగ్రవాద సంస్థల పైన వేయటం ఒక నాణ్యానికి ఒకవైపు, బట్ ఈ పాకిస్తాన్ ఎక్స్పోజ్ చేయటం, ఈ ఉగ్రవాద సంస్థల్ని ఈ విధంగా వీటన్నిటికి సంబంధించి అంతర్జాతీయంగా పెద్ద ఎత్తున సపోర్ట్ తీసుకోవాల్సి ఉంది. దీనికి సంబంధించి ఆ ఇది ఈ రోజు ఇమీడియట్ గా అయిపోయేది కాదు. దీనికి సంబంధించి ఆ విదేశాంగ విధానాలు వీటన్నిటిని కూడా భారత ప్రభుత్వం పరిశీలించాల్సి ఉంటుంది. ఏషియాలో మనం ఒక పటిష్టమైన ప్రజాస్వామ్య దేశం, ఆ పెద్దన్న స్టేటస్ ని మనం రక్షించుకునే విధంగా ఆ పెద్దన్న స్టేటస్ ని నిలుపుకుంటూ పాకిస్తాన్ పైన అటాక్ చేయాల్సి ఉంటుంది. కళ్యాణ్.
Thank you Aruna.